బేహద్ పరం మహాశాంతి. బేహద్ పరివారమునకు, బేహద్దు పిల్లలకి, బేహద్దు మా మన యొక్క డ్యూటీని సదా చేస్తూ అతశక్తులను తీసుకుంటూ మన కారణ శరీరం, సూక్ష్మ శరీరం, మహాకారణ శరీరం, స్థూల శరీరంలో పవర్ని నింపుకోవటం ఎలా అనేటువంటి విధి విధానాన్ని మా ఈ సందేశంలో చెప్తూ ఉన్నారు. బేహద్ పరం మహాశాంతి. విశ్వ పరివర్తక ఆత్మలకు, విశ్వ కళ్యాణకారి పిల్లలకి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే పిల్లలకి, విశ్వ సేవాదారి పిల్లలకు, విశ్వ సేవాదారి మా హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. మనము బేహద్కే బేహద్ కళల్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బేహద్ ఆల్మైటీ అథారిటీ బాపూజీ యొక్క మస్తకం నుండి ఏదైతే లైట్ వస్తుందో, అతః శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అయస్కాంతంలాగా మనం లాక్కుంటూ మన ఆత్మ లోపల ఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. ఇది పరం ప్రకాశము. మన ఆత్మ లోపలికి రావటంతో ఆత్మ కూడా పరం ప్రకాశంగా అవుతూ ఉంటుంది. అవ్వటం కాదు, అయిపోయింది. ఆత్మ పరం ప్రకాశంగా అయిపోయింది. నేను పరం ప్రకాశ ఆత్మను, పరం లైట్ ఆత్మను, ఆత్మ పాయింట్ ఆఫ్ లైట్గా అయిపోయింది. పాయింట్ ఆఫ్ లైట్ అనాలి, బిందువు అని అనకూడదు. బిందువు అంటే కూడా సైజులో పెద్దదే, కానీ ఆత్మ పాయింట్ చిన్నది, అతి సూక్ష్మం. అందుకని పాయింట్ ఆఫ్ లైట్ అంటేనే బాగుంటుంది అంటున్నారు మా దాదాజీ నుండి మనం పవర్ తీసుకుంటూ తమ కారణ శరీరంను, మహాకారణ శరీరమును, సూక్ష్మ శరీరమును, స్థూల శరీరమును ఛార్జ్ చేసుకుంటూ దీని లోపలికి పవర్ నింపుకుంటూ ఉండాలి. అది దాదాజీ నుండి బేహద్కే బేహద్ కళల పవర్ నుండి వస్తూనే ఉంది. ఆ ఎనర్జీ నలువైపులా నుండి బాపు దగ్గర నుండి వస్తుంది. మన నుండి ఈ యొక్క ఎనర్జీ కిరణాలు నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి అంటూ సంకల్పం చేస్తూ మీరు వీడియో వినే ముందు రోజు కనీసం కొంత సమయం అయినా సరే ఈ అనుభూతిని పొందండి. ఇదే అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేయటం. అన్నిటినీ మర్చిపోయి పరస్పరం పరం ప్రకాశంలోనే చుట్టుప్రక్కల పరం ప్రకాశం ఉన్నది. ఇది దాదాజీతో పాటు అటాచ్ అయి ఉన్నది అంటూ ఆ స్వరూపంలో, ఆ స్థితిలో, ఆ యొక్క స్టేజిలో ఉంటూ ఉండండి. బాపు మరియు పిల్లల యొక్క ఆత్మిక కలయిక ఇది. ఇప్పుడు ఏ విధంగా కావాలి మనం అంటే బాపు నుండి ఆత్మిక కలయిక జరుపుకుంటూ ఉన్నాం. ఇదే రుహానీ మిలన్, ఆత్మ పరమాత్మను కలుసుకోవటం. ఇప్పుడు ఏదైతే నేను మీకు చెప్పానో, ఏ సంకల్పం చేయమన్నానో దాన్ని చేస్తూ ఉండండి, అలాగే భావిస్తూ ఉండండి, అలాగే స్మృతి చేస్తూ ఉండండి. అప్పుడే ఇది ఆత్మల యొక్క కలయిక, ఆత్మ పరమాత్మల యొక్క కలయిక అవుతుంది. సాకారి మిలన్ కాదు ఇది. మన ఆత్మ సూక్ష్మంగా పరమాత్మ తండ్రిని కలుసుకుంటూ ఉంది. ఇప్పుడు సాకారంగా కలుసుకునేది లేదు కదా, ఆత్మిక కలయికే ఉండాలి. బాపు నుండి ఆత్మిక కలయిక జరుపుకుంటూ ఉండాలి. ఏదైతే బేహద్కే బేహద్ కళల్లో బాపూజీ ఉన్నారో అది దాదాజీ యొక్క మూలస్థానం. ఏదైతే బాపూజీ చిత్రం ఉందో దాని లోపల విచిత్రమైన స్వరూపం ఉంది. అదే ఆకారి స్వరూపము, పరం లైట్ స్వరూపము, పరం ప్రకాశం యొక్క స్వరూపము. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను కలుసుకుంటూ ఉన్నారు.
ఆత్మిక కలయిక అనేది ఉన్నది. నేను ఏదైతే విధి చెప్పానో, విధి విధానము, దాన్ని ఫాలో చేస్తూ ఉంటే దానితోటే మీకు శక్తి అనేది వస్తుంది అంటున్నారు మా. ఎనర్జీ వస్తుంది. సాకారి శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము లోపల కూడా ఈ బేహద్దు శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. ఇలా అనుభవం చేసుకోండి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలను కలుసుకుంటూ ఉన్నారు. ఈ ఆత్మిక మేళ కేవలం పిల్లల గురించి, పిల్లల్ని కలుసుకోవటానికి తండ్రి వచ్చారు. మరియు ఎలా కలుసుకోవటము అంటే మనసుతోటి మనసు, ఆత్మతోటి ఆత్మ, దృష్టితోటి దృష్టి, బుద్ధితోటి కనెక్షన్. ఇదే అలౌకికమైన ఆత్మిక కలయిక. ఇది ఇంకెవరు కలుసుకోలేరు, ఒక బేహద్దు పిల్లలు తప్ప. బేహద్ తండ్రి బేహద్దు పిల్లల్నే కలుసుకోవటానికి వచ్చారు. ఒకే తండ్రితోటి ఒకే సమయంలో బేహద్దు పిల్లలందరూ కూడా కలుసుకుంటూ ఉన్నారు. అంటే ఈ యొక్క సంఘటన, ఈ యొక్క కలయిక అందరినీ ఒకే సమయంలో కలుసుకుంటున్నారనే కదా. అందుకనే ఆత్మిక మేళ ఏదైతే ఉందో అది ఆత్మల యొక్క మేళ, పరమాత్మతోటి మేళ, ఒకే బాపుతోటి కలుసుకునే సమయం, సందడి, సంఘటన, ఆత్మిక మేళ. దీన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం కదా. బాపు మనల్ని ఈ విధంగా కలుసుకోవటానికి వచ్చారు. మనమందరం కూడా దీపావళిలో దీపాల మాలను పెడుతూ ఉంటాం. దీపావళి ఇలా జరుపుకుంటూ ఉంటాం. దీపాలన్నీ ఒక్కసారి వెలుగుతూ ఉంటే పండగ జరుపుకున్నట్లు. ఒకరినొకరు కలుసుకోవటం, ఒకరు ఒక్కొక్కరు ఇచ్చిపుచ్చుకోవటం, తినిపించటం, ఇవన్నీ కూడా స్థూలంగా జరుగుతూ ఉంటాయి.
కానీ ఇది అలౌకికమైన కలయిక, దివ్యమైన కలయిక, సదా అవినాశిగా ఉండే కలయిక. స్థూలమైన మేళాలో చాలామంది వస్తారు, కానీ ఇక్కడైతే కేవలం మీరు మాత్రం, అనగా బేహద్ పిల్లలు మనం మాత్రమే కలుసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క కలుసుకోవటం అనేది ఎంతో ఎంతో అద్భుతమైనది. ఇది అవినాశిగా ఉండేది, ఇంకా అవినాశి పవర్ని ఇచ్చేది, దాదాజీతోటి తీసుకునేది. ఏదైతే ఆత్మిక కలయిక జరిగేది ఉందో అది దాదాజీతోటి వస్తుంది. ఆత్మిక పవర్ని తీసుకోవటం జరుగుతుంది. ఏదైతే అవినాశి మరియు ఉత్సాహంతో నిండిన జీవితం సదా సదా దృఢంగా అయిపోతూ ఉంటుంది. మన జీవితం దృఢంగా అవుతుంది, సంకల్పాలు దృఢంగా అవుతాయి, మన ఉత్సాహ ఉల్లాసం కూడా దృఢంగా అవుతూ ఉంటుంది. ఈ ఆత్మిక మేళాలో ఇదే బెనిఫిట్, ఇదే లాభం. ఆత్మిక మేళాను జరుపుకోవటం అంటే అవినాశి ఉత్సవాన్ని జరుపుకోవటం. ఈ ఆత్మిక మేళా జరుపుకోవటం అంటే అవినాశి ఉత్సాహాన్ని, ఉల్లాసంను పెంపొందించుకోవటం. ఇది ఒకరిద్దరి కోసం కాదు, 1-2 రోజుల కోసం కాదు, సదా సదా అవినాశిగా ఉంటుంది. ఇది ఎప్పటికీ కూడా కథం కాదు, ఒకరోజు దీపావళి కాదు. సదా దీపాలు ఆత్మ జ్యోతుల్ని వెలిగించుకొని పరం జ్యోతితోటి కనెక్షన్ కలుపుకోవటం, దేదీప్యమానంగా పవర్ తోటి వెలిగిపోవటం, ఆత్మ పవర్ తోటి వెలుగొందటం. మీరు సదా ఈ అవినాశి కలయికను జరుపుకోండి. ప్రతి గడియ మీకు కొత్తగానే ఉంటుంది. స్థూలంగా కొత్త వస్త్రాలు, కొత్త శృంగారం, ఉత్సాహ ఉల్లాసము విశేషమైన రోజుల్లో ధరిస్తూ చేస్తూ వస్తూ ఉన్నారు.
వీటన్నిటికీ శుభాకాంక్షలే మంచిదే. నోరు తీయ చేసుకుంటూ ఉంటారు. కానీ ఆత్మిక పిల్లలకు తండ్రి సంగమయుగంలో ప్రతిరోజు శుభాకాంక్షలు ఇస్తూ ఉన్నారు. రోజు మీటే బచ్చే, ప్యారే బచ్చే, లాడ్లే బచ్చే అంటూ నోటిని తీపి చేస్తూ ఉన్నారు. ఈ మాటలు వింటూ ఉంటేనే నోరంతా తీయగా అయిపోతుంది. ఇలా సదా ఉత్సాహంలో ఉండటం, ఇతరులకు కూడా ఉత్సాహాన్ని ఇప్పించటం అంటేనే నోరు తీపి చేసుకోవటం, తీయగా మాట్లాడటం. ఇతరులకు కూడా నోరు తీపి చేయటం ద్వారా మధురమైన బాపు స్మృతి అనేది కలుగుతూ ఉంటుంది. ఇతరులతోటి మధుర సంభాషణ చేస్తే మీఠా బాపు యొక్క స్మృతి కలుగుతూ ఉంటుంది. ఇప్పిస్తాము, ఇప్పించగలిగిన వాళ్ళం అవుతాం. బాప్కో యాద్ కరో, బాప్ యాద్ హై అన్నట్లు వాళ్ళందరినీ సంబంధంలోకి తీసుకురావటం, ఇదే వాళ్ళ నోరును స్వీట్ చేయటం. స్వీట్లు తింటే కాసేపే తీయగుంటుంది, కానీ జీవితంలో పరమాత్మ వస్తే జీవితమే మధురం, నోరే మధురం, సంకల్పాలు దృష్టి మధురాతి మధురం. ఇలాగా మధురమైన మాటలతోటి మిఠాయిని సదా మీ నోట్లోకి బాపు వేస్తూనే ఉన్నారు. మీరు సదా ఇతరులకు తినిపిస్తూనే ఉండండి. ప్రతిరోజు శ్రేష్టమైనటువంటి స్థితి అనగా నవీనతను ధారణ చేయటం. సెకండ్ గడిచిపోయింది, కొత్త స్థితి వచ్చింది. ఒక్క సెకండు కూడా వృధా చేయకుండా చక్కటి ఈ స్థితిని తయారు చేసుకోండి. ఒక సెకండ్లో వృద్ధి కళ అనుభూతి పొందిన కారణం వల్ల సదా శ్రేష్టత్వాన్ని, నూతనత్వాన్ని పొందగలుగుతారు. స్థితిని ధారణ చేయండి. మరి కొత్త వస్త్రాలు ధరించటము అంటే లైట్ స్వరూపము, దివ్య స్వరూపమును, పరం ప్రకాశ స్వరూపాన్ని ధారణ చేయటం. ఇదే కొత్త డ్రెస్ ధరించటం. స్థూలమైనటువంటి కొత్త డ్రెస్ కాదు, ఆ బట్టలు కాదు, శరీరం మనకి కొత్త డ్రెస్. ఈ పంచతత్వాల వస్త్రాన్ని విసర్జించి పరం ప్రకాశమైన శరీరాన్ని ధరించటం, పరం లైట్ బాడీలో ఉండిపోవటం కొత్త డ్రెస్సు. ఇది ఇక్కడే బేహద్ ఆత్మలకి ప్రతి సెకండు నూతన స్థితిని, ప్రతి సెకండు బాపు ద్వారా జ్ఞాన విజ్ఞానం యొక్క శక్తిని, అందాన్ని ఇస్తూ ఉంటుంది. బాపు దాదా ద్వారా లభిస్తుంది. ఇక్కడ బాప్ అంటే బేహద్దు ఆకారి బాపు, 9 లక్షల మంది రచన చుటురాం బాపూజీ. దాదాజీ అంటే జ్ఞాన విజ్ఞానం ద్వారా మనకు చక్కటి కొత్త అలంకారాలను, పరమాత్మని గుణాలను, ఈశ్వరీయ గుణాలను, అన్నిటికంటే గొప్ప సంపత్తిని ఇచ్చి మనల్ని అలంకరింపచేస్తూ ఉన్నారు. ఇలా సర్వశ్రేష్టమైన సంపన్నమైనటువంటి బాపు తన శ్రేష్ట సంపన్నమైన పిల్లలను రోజు అలంకరిస్తూనే ఉన్నారు. కొత్త కొత్త వస్తువులతోటి, కొత్త కొత్త గుణాలతోటి, కొత్త కొత్త జ్ఞాన పాయింట్లతోటి. కొత్త సంవత్సరము, పుట్టినరోజు, పండగ అంటే హద్దు చేసుకుంటున్నారు. కొత్త డ్రెస్సు, కొత్త శృంగారం, ఉత్సాహము, ఉల్లాసము, నోరు తీపి చేసుకోవటం. కానీ నిరంతరం ఇక్కడ ఉండటం ఇది విశేషత. ఇది అవినాశిగా ఉండటం విశేషత. బాపూజీ ఏం చెప్తున్నారు? మీటే మీటే బచ్చే అనగానే మీరు మీటే మీటే బాబా బాపు అంటారు కదా, దీనితోటే నోరు తీయగా అయిపోతూ ఉంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము మనకు మా ద్వారా అందిస్తూ ఉన్నారు. రోజు అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నమస్తే, ధన్యవాదాలు.